రాజమండ్రి పార్లమెంటు కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఏఐసిసి వారు నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినట్లు ఏఐసిసి వారికి, అలాగే పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారికి, అలాగే మాజీ పిసిసి అధ్యక్షులు ప్రస్తుతానికి పార్లమెంట్ అభ్యర్థిగా ఏఐసిసి వారు నిర్ణయించిన అభ్యర్థి శ్రీ గిడుగు రుద్రరాజు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి శంకర పద్మశ్రీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొవ్వూరు నియోజకవర్గంలో నేను గత 2019 సంవత్సరంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ నియోజకవర్గం బాధ్యతలు చూస్తూ కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఎప్పుడు మమేకమవుతూ ప్రజలతో కలిసి నేను పనిచేస్తూ ఉన్నాను. ఈ రాబో 2024వ సంవత్సరం ఈ సంవత్సరం జరగబోయే ఎలక్షన్స్ లో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నా వంతుగా, అలాగే పెన్షన్ విధానం, ఇప్పుడు పెన్షన్లు భార్యకు వస్తే భర్తకు రావట్లేదు, భర్తకు వస్తే భార్యకు రావట్లేదు, వయసు ఉన్నా సరే ఎవరో ఒకరికే ఇస్తున్నారు. అటువంటి పరిస్థితి పోయి భార్య భర్తలు ఇద్దరికి కూడా చెరొక 4,000 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. వికలాంగులకి నెలకు 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే రైతులకి 2 లక్షల రుణమాఫీ చేయటం జరుగుతుంది. పేద మధ్యతరగతి వారికి అందరికీ కూడా ఉపయోగపడే ఈ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళటం వల్ల ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు గ్రామాల్లో చూస్తున్న ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టి 270 రూపాయలు కూలిస్తున్నారు ఆ పథకానికి. ఆ కూలీ డబ్బులు కూడా వాళ్ళకి ఎప్పటికి వస్తున్నాయో, ఎప్పటికో నెలకో 2 నెలలకో ఎప్పుడో పట్టడం జరుగుతుంది. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి రేపొద్దున అధికారంలోకి వస్తే కనుక అది ప్రతిరోజు కూలీ వేతనం 270 రూపాయలు పోయి 400 రూపాయలు చేయటం జరుగుతుంది. ఆ 400 రూపాయలు కూడా వారం వారం వారి అకౌంట్ లోకి వేయటం జరుగుతుంది. ఇలా పేద మధ్యతరగతి వరకు ఉపయోగపడి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.